ఎంతో ఖరీదైన ఆ చీరలను చూసింది. ఎంత కష్టపడితే ఇంత అందమైన చీరలా తన చేతికి వచ్చాయి? ఒకటి మాత్రం నిజం. ఈ ప్రపంచంలో అపురూపమైన దాన్ని దేన్నైనా పొందాలంటే ఆ వ్యక్తి కేవలం డబ్బు గలవాడే కాదు, మరీ అదృష్టవంతుడు కూడా అయి ఉండాలి. ఈ లోకంలో అదృష్టానికి మించినదేదీ లేదు. అదృష్టం కొంతమందికి పుట్టుకతో వస్తుంది. అలాంటి వ్యక్తి ఎవరంటే ప్రీతిని ఉదాహరణగా చూపించవచ్చు. మరి కొంతమంది కష్టపడి కృషి చేసి అదృష్టాన్ని చేజిక్కించుకుంటారు. అలాంటి కోవకి నళిని చెందుతాడు. అసలు ప్రయత్నం చేస్తే మాత్రం ఇలాంటి అదృష్టం ఎవరికైనా దొరుకుతుందా? ఈ నిజం ఆ మూర్ఖుడు తలలో ఎంత ప్రయత్నించినా ఎక్కించలేకపోతుంది తను. అది చాలా విషాదకరమైన సంగతిగా అనిపించసాగింది. లీలా నర్సింగ్ హోంలో పై అంతస్తులో ఉన్న 3వ నంబర్ గదిలో మంచం మీద స్పృహ లేనట్టుగా పడి ఉన్న అమ్మాయి చెయ్యి పట్టుకుని నళినీమోహన్ నాడి పరీక్ష చేస్తున్నాడు. ఆ అమ్మాయి ముఖం జ్వరం తీవ్రతతో అస్తమిస్తున్న అరుణబింబంలా ఎర్రగా తేజోమయంగా ఉంది. నిద్రలో మూలుగుతోంది. ఏదో హైరానా పడుతున్నట్లుగా తల అటూ ఇటూ విదిలిస్తోంది. నాకెవ్వరూ లేరు. నిజం, నిజం, నేను వెళ్ళిపోతాను. నన్ను కొట్టకండి, కొట్టకండి. తీవ్రంగా మొదలైన ఆమె మాటలు ఏడుపు గొంతుతో పూర్తి అవుతున్నాయి. నేను వెళ్ళిపోతాను, దయుంచి తిట్టకండి, మా అమ్మని తిట్టకండి. ఆ అమ్మాయి హఠాత్తుగా లేచి కూర్చుంది. నన్ను కొట్టకండి. నళిని చెయ్యి ఒక్క విదిలింపుతో విదిలించేసుకుని మంచం దిగబోయింది. చప్పున ఒకవైపు ప్రీతి, మరోవైపు నళిని పట్టుకుని గట్టిగా ఆపకపోయినట్టయితే ఆ అమ్మాయి దిగి వెళ్ళిపోయేదే. అన్నూ, అన్నూ, తెలివి తెచ్చుకో, మెలకువ వచ్చిందా? నేను ప్రీతిని. ఆ అమ్మాయి భుజాలు పట్టి గట్టిగా కుదుపుతూ అందామె. ఆ అమ్మాయి మూతలు పడిపోతున్న కళ్ళను బలవంతంగా తెరవటానికి ప్రయత్నించి విఫలురాలైనట్టుగా మూసుకుంది. మళ్ళా మంచం మీద వెనక్కు వాలింది. అబ్బా, తలనొప్పి, తల పగిలిపోతోంది. తల రెండు చేతులతో గట్టిగా పట్టుకుంది. ప్రీతి అన్ను తల మీద చెయ్యి వేసి రాస్తోంది. కణతలు నొక్కుతోంది. ఎడం చేత్తో జోబురుమాలు అడ్డం పెట్టుకుని ఏడుపు ఆపుకోవటానికి ప్రయత్నిస్తుంది. నళిని ఆ అమ్మాయినే తదేకంగా చూస్తున్నాడు. చెదిరిన నల్లటి జుట్టుతో సగం మూసుకున్న ముఖం నీలిమబ్బు కప్పిన చంద్రబింబంలా ఉంది. మూతపడిన కళ్ళకి కాపలా కాస్తున్న సైనికుల్లా నల్లటి వెంట్రుకలు వున్నాయి. చెంపమీద పుట్టుమచ్చ ఎంతో అందంగా వుంది. నళినీ! అన్నూకి ఏం కాదుగా? ప్రీతి కళ్ళనీళ్ళతో దీనంగా అడిగింది. ఫర్వాలేదు. ఏం కాదు అన్నాడతను. ఆమె ధైర్యం కోసం అలా చెప్పాడేకాని లోలోపల అతనికి అధైర్యంగానే వుంది. ఆమెకి న్యుమోనియా జ్వరం చాలా తీవ్రంగా వుంది. పరిస్థితి ఇప్పుడు ఆందోళనగానే వుంది. అతను ఇంజక్షన్ ఇవ్వటానికి వచ్చిన డాక్టర్లతో మాట్లాడాడు. వాళ్ళు ఇచ్చిన మందులు చూశాడు. విషజ్వరపు ఛాయలు వున్నాయి. అది అలా నిలబడిపోతే ఫర్వాలేదు. మరింత విషమిస్తే పూర్తిగా ప్రమాదమే. నాకెవ్వరూ లేరు. నాకెవ్వరూ లేరు. నేనెక్కడికీ వెళ్ళను. ఆ గొంతు ఆర్తనాదంలా వుంది. ఆ మాటలకు అతని గుండె చిత్రంగా స్పందిస్తోంది. అనాథసేవ నరనరంలో జీర్ణించుకున్న మనిషి అతను. అతనికి నిస్సహాయంగా వున్న ఆక్రందనకి మనసు ద్రవించిపోయినట్టుగా వుంది. అతనికి కళ్ళముందు తను 12 సంవత్సరాలప్పుడు ఒకసారి హరిజనవాడలాల తల్లితో పర్యటనకి వెళ్ళినప్పుడు వేసవి వడగాల్పులు తాకి చచ్చిపోయిన అమ్మాయి చూశాడు. ఆ అమ్మాయికి ఎవరూ లేరట. ఆకలితో కృశించి చచ్చిపోయిందట. అమ్మాయి శవాన్ని తల్లి పక్కనున్న అతను కూడా చూశాడు. పీక్కుపోయిన దవడలు, గుంటలు పడిన కళ్ళు, పీచులా రేగిన జుట్టు, చర్మం అంటుకుపోయినట్లుగా పొడుచువడ కనిపిస్తున్న భూమికలు, దీనంగా తేలిపోతున్నట్లున్న కళ్ళు. ఆ దృశ్యం అతని మనోఫలకం ఎన్నడూ మరపురానంతగా ముద్రించుకుపోయింది. తల్లి ఫోటోగ్రాఫర్లకి ఫోజులిస్తూ రిపోర్టర్లతో ఏదో మాట్లాడుతూ నిలబడింది. ఆ వాడలో అందరూ వచ్చి పంపులో ఓ చుక్క నీరు రాక ఎన్నాళ్ళయిందో చెబుతుంటే ఆవిడ సానుభూతిగా వింటోంది. నటి మాత్రం అక్కడున్న బెంచిమీద కూర్చుని అక్కడ నేలమీద పడుకోబెట్టిన ఆ అమ్మాయి శవాన్ని రెప్పవాల్చకుండా చూస్తున్నాడు. ఆ అమ్మాయికి 8 సంవత్సరాలు కూడా వున్నాయో లేవో. ఆ కాళ్ళు చేతులు అస్థిపంజరం కాళ్ళు చేతుల్లా వున్నాయి. అతనికి ఆ చచ్చిపోయిన అమ్మాయిని చూస్తుంటే కడుపులో నుంచి దుఃఖం పెల్లుబికి వచ్చింది. ఆ అమ్మాయి పాపం ఎంత చిన్నది. ఎవ్వరూ లేరా? ఆకలి వేస్తుందంటే ఎవ్వరూ అన్నం పెట్టలేదా? ఆ శవం నేలమీద నా చావుకు మీరే కారణం అని అందర్నీ నిలదీస్తున్నట్లుగా పడుకున్న తీరు అతని మనోఫలకం మీద ఎన్నడూ మరపురానంగా ముద్రించుకుపోయింది. ఆ రోజు నుంచి ఎవ్వరూ లేనివారంటే ఆ అమ్మాయి దీనస్థితి అతనికి గుర్తుకు వస్తుంది. తనే ఆర్టిస్టయివుంటే ఆ దృశ్యం ఒక బొమ్మగా వేసి ప్రతి నాలుగు రోడ్ల కూడలిలో అది పెట్టించి దాని క్రింద ఈ నిర్భాగ్యురాలి చావుకి మనందరం కారణం కాదా అని వ్రాసి వుండేవాడు. అది చూసిన ప్రతి వ్యక్తీ తమ దగ్గర ఉన్నదానిలో కాస్తయినా బీదలకి దానం చెయ్యాలనే భావన కలగవచ్చు. నళినికి ఎప్పుడూ అనిపిస్తుంది. తన మూలంగా కనీసం ఏ కొద్దిమందికి ఉపకారం జరిగినా తన జీవితం పూర్తిగా ధన్యమైనట్టే. డాక్టరంటే జనంలోకి వెళ్ళిపోవాలి. ఎక్కడ లేమి వుందో, ఎక్కడ నిస్సహాయత వుందో అక్కడకు వెళ్ళి అండగా నిలబడాలి, ఆదుకోవాలి. అంతేగాని డాక్టరంటే ధనికుల ఇళ్ళల్లో వుండే ఫ్లవర్ వాజ్ విలాసంగానూ, అలంకారప్రాయంగా కాకూడదు. అతను ఆ అమ్మాయి జ్వరం చూస్తున్నాడు. థర్మామీటర్ కదలిక లేకుండా వుంచడమే. బ్రహ్మ ప్రళయం అయిపోతుంది. ప్రీతి చాలాసేపట్నుంచీ అతనితోపాటు నిలబడే వుంది. ప్రీతీ! కూర్చో అన్నాడతను. ఆమె కూర్చోలేదు. ఫర్వాలేదులే అన్నట్లు చూసింది. ఈ అమ్మాయికి ఎవరూ లేరా? అడిగాడతను. లేరన్నట్లు తలూపిందామె. తల్లీ, తండ్రీ చిన్నప్పుడే చచ్చిపోయారట. బంధువుల ఇళ్ళల్లో పెరిగింది. చాలా బాధలు పడింది. వైజాగ్ లో వుంటుంది. పాట చాలా బాగా పాడుతుంది. ఇక్కడ రసమయి ఏర్పాటు చేసిన కాంపిటీషన్ లో పాల్గొనటానికి నేనే బలవంతంగా రప్పించాను. తిరిగి వెళ్ళిపోవటానికి టికెట్ కొనుక్కుంది కూడా. ఇంతలో ఈ జ్వరం వచ్చింది. నయం వెళ్తుంటే దోవలో రైల్లో రాలేదు. ఆమె ఏదో చెబుతూనే వుంది. నళిని ఆ అమ్మాయి వైపే తదేకంగా చూస్తున్నాడు. ఇంత అందమైన అమ్మాయికి ఎవరూ లేరా? నిరుపమానంగా వున్న ఈ సౌందర్యం ఎవ్వరికీ చెందదా? అతని హృదయం ద్రవించింది. ఈ ప్రపంచంలో ఏ వ్యక్తికైనా ఎవరూ లేకుండా, ఎవ్వరికీ చెందకుండా వుండేటువంటి దురదృష్టం ఇంకేదీ లేదేమో! ఆమె ఇంకా చెబుతూనే వుంది. మొదట నేనే నీకు ఫోన్ చేశాను నళినీ! నువ్వింట్లో లేవని గోపయ్య చెప్పాడు. అప్పుడు డాడీకి ఫోన్ చేశాను. డాడీ ఏమో మీటింగ్ లో వున్నాడు. ఈ మాట వినగానే నళిని ఇంట్లో వుండి లేనని చెప్పినందుకు మొదటిసారిగా నొచ్చుకున్నాడు. ఇంత నిస్సహాయురాలికి సాయం చేయటం అని తెలిస్తే అప్పుడే వచ్చేవాడు. అతను అనూరాధనే మరీ మరీ చూస్తున్నాడు. ఈ అమ్మాయి నా మొట్టమొదటి పేషెంట్గా భావిస్తాను. ఈ జ్వరంలో నుంచి ఎలాగైనా సరే బయటపడేయాలి అనుకున్నాడు దృఢంగా. నేను ఇక్కడ ఉన్నానని ఆంటీకి ఎలా తెలిసింది? నిన్ను ఎలా పంపించింది? అడిగిందామె. అంకుల్ ఫోన్ చేశారు. వెంటనే వచ్చేశాను అన్నాడు. వీడియోను ఆస్వాదించినందుకు ధన్యవాదాలు. ఇంకా ఎక్కువ భాగాలు చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్లో పంచుకోండి. తరువాతి భాగంలో కలుద్దాం.